నమస్తే అండి. ఈరోజు మనం చందమామ కథల్లో ఓ కథను చెప్పుకుందాం. కథ ఆయుర్దాయం. విలాసపురి అనే నగరాన్ని శ్వేతనందుడు అనే రాజు పాలించేవాడు. ఒకరోజు అతడు అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంటూ ముఖంలో ఒకటి రెండు చిన్న ముడతలు ఉండటాన్ని గమనించాడు. దానితో ఆ క్షణం నుంచి శ్వేతానందుడికి తాను వృద్ధుణ్ణి అయిపోతున్నాను అన్న తీరని బెంగ పట్టుకుంది. పేరు మోసిన ఎందరో వైద్యులు వచ్చి ఆ ముడతలు పోగొడతామని అతడి చేత అపారంగా ధనం ఖర్చు చేయించి రకరకాల ఔషధాలు తయారు చేసి ఇచ్చారు. శ్వేతానందుడు వాటినన్నింటినీ శ్రద్ధగా సేవించాడు. కానీ అద్దంలో చూసుకున్నప్పుడల్లా అతడికి ముడతలు మరింత పెద్దవైనట్టు కనపడసాగాయి. దీనితో అతడు ఎక్కడలేని విచారంతో కుంగిపోసాగాడు. ఒకనాడు మంత్రి ముకుందవర్మ అతడితో, ప్రభు, ఐదు పదులు కూడా పూర్తిగా నిండని తమకు ఈ విచారం అప్పుడే తగదు. అయినా సువర్ణనగరంలో ఉన్న మలయజుడనే భిషగ్వరుడు కాయకల్ప చికిత్సలో సిద్ధహస్తుడని నాకు తెలిసింది. మీరు నవనవలాడుతూ కనబడాలంటే అదొక్కటే శరణ్యంగా కనిపిస్తుంది అన్నాడు. ఇందుకు శ్వేతనందుడు అయిష్టంగా, సువర్ణ నగరరాజు సింహవర్మ మనకు బద్ధశత్రువు కదా, మలయజుడు నుంచి నేను చికిత్స పొందకుండా తప్పక అడ్డు తగులుతాడేమో అన్నాడు. మనం ఈ చికిత్స గురించి ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఉంచుదాం. ధనిక వర్తకుల వేషాల్లో మనమే స్వయంగా సువర్ణనగరం వెళ్ళి ఆ మలయజుడితో సంప్రదిద్దాం అన్నాడు ముకుందవర్మ. రాజు మంత్రి మారువేషాల్లో సువర్ణ నగరానికి బయలుదేరి వెళ్ళారు. దారిలో వారికి ఒక చెట్టు కింద తీరిగ్గా కూర్చొని కూని రాగాలు తీస్తున్న ముసలివాడొకడు కనిపించాడు. ముఖమంతా ముడతలు పడి దేహం బాగా శుష్కించిపోయి ఉన్న ఆ వృద్ధుడు అంత ఆనందంగా ఉండటం రాజుకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఆయన మంత్రితో, ఈ ముసలివాడు ఎంత సంతోషంగా ఉండటం నాకు ఆశ్చర్యాన్నే కాక ఎంతో అసూయను కూడా కలిగిస్తున్నది. వీడి సంతోషానికి కారణమేమిటో ఇప్పుడే తెలుసుకోవాలి అన్నాడు. ఇద్దరూ ముసలివాడి దగ్గరకు వెళ్ళారు. శ్వేతానందుడు వాణ్ణి, పండు ముసలివాడివి కదా, అటువంటి నువ్వు కుర్రవాడిలా కూనిరాగాలు తీస్తూ ఆనందపడిపోతున్నావే, అందుకు కారణమేమిటి అని ప్రశ్నించాడు. ముసలివాడు రాజుకేసి చొరచొరా చూస్తూ, నేను పండు ముసలినా? అలా అని ఖచ్చితంగా ఎలా చెప్పగలవు అని ఎదురు ప్రశ్న వేశాడు. అందుకు శ్వేతానందుడు నవ్వి, నీ ముఖం మీద ఉన్న ముడతల్ని, ఎండుకట్టెలా ఉన్న నీ శరీరాన్ని చూస్తుంటే నువ్వెంత ముసలివాడివో ఎవరైనా గ్రహించగలరు అన్నాడు. ముఖం మీది ముడతలా, ఎండుకట్టెలా ఉన్న శరీరమా? అది నిజమే కావచ్చు. ఈ చిహ్నాలన్నింటినీ నేనెప్పుడో అరవై ఏళ్ల వయస్సులో ఉన్నప్పుడు, అంటే ఇప్పటికి నలభై సంవత్సరాల క్రిందట ఒకటి రెండు సార్లు అద్దంలో చూసుకున్నట్లు గుర్తు.
ఈ మధ్యకాలంలో వాటి సంగతే నాకు గుర్తులేదు అని జవాబిచ్చాడు ముసలివాడు. ఇది విని శ్వేతనందుడు ఆశ్చర్యపడి, ఇప్పుడు నీ వయసు నూరేళ్లకు పైబడిందన్నమాట అన్నాడు. ముసలివాడు అవును అన్నట్టు తల ఊపాడు. రాజు వాడికి తానెవరైనది, సువర్ణ నగరానికి ఎందుకు పోతున్నది చెప్పాడు. ముసలివాడు మందహాసం చేస్తూ, ప్రభు, కాయకల్ప చికిత్స కోసం తమరు అంత దూరం వెళ్ళనవసరం లేదు, అదేమిటో నాకు తెలుసు అని రాజును మరికాస్త దగ్గరకు రమ్మని ఆయన చెవిలో ఏదో చెప్పాడు. శ్వేతనందుడు నవ్వి తన దగ్గరున్న సంచిలోంచి కొన్ని బంగారు నాణాలు తీసి ముసలివాడికి ఇవ్వబోయాడు. ముసలివాడు వాటిని తీసుకునేందుకు నిరాకరించి, ప్రభు, కలలో కూడా అనుకోని తమ దర్శన భాగ్యం లభించింది, అది చాలు, మీరివ్వజూపిన బంగారం నేనేం చేసుకోను అన్నాడు. రాజు మంత్రి అక్కడి నుంచి తమ నగరానికి తిరిగి వచ్చారు. అయితే ఎలాంటి చికిత్స జరగకుండానే రాజు ఆ రోజు నుంచి ఎంతో ఉత్సాహంగా కనబడసాగాడు. ఈ మార్పుకు కారణం అర్థం కాని మంత్రి ఒకనాడు రాజుతో, ప్రభు, మీకు ఆ ముసలివాడు రహస్యంగా చెప్పినదేమిటో నేను కూడా తెలుసుకోవచ్చా అన్నాడు. మీరు అప్పటి నుంచి విచారం నుంచి బయటపడి ఉత్సాహంగా ఉంటున్నారు అన్నాడు. దానికి శ్వేతనందుడు, పెరుగుతున్న వయసు కారణంగా శరీరంలో వచ్చే మార్పులను చూసి విచారపడటం కన్నా ఆయుక్షీణం మరొకటి లేదు. వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా మనస్సును ఎల్లప్పుడూ ఆనందంగా ఉంచుకునేవాడికి ఆయుర్దాయం దానంతట అదే పెరుగుతుంది. ఆ ముసలివాడు నాకు చేసిన కాయకల్ప చికిత్స ఇదే అని జవాబు ఇచ్చాడు రాజు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.